కాళ్ళకు గజ్జలు కట్టినవాడ నడుముకు నాగులు వాడ కాళ్ళకు గజ్జలు వాడ నడుముకు నాగులు వాడ బాల గణేష మురిపాల గణేష స్వామి శరణాలు గణేశ కాళ్లకు గజ్జలు కట్టినవాడా నడుముకు నాగులు చుట్టినవాడా కాళ్ళకు గజ్జలు కట్టినవాడా నడుముకు నాగులు చుట్టినవాడా ఊరు ఊరు తిరిగిన వాడా నవరాత్రులు వాడా ఊరు ఊరు తిరిగిన వాడా నవరాత్రులు జరిపినవాడా బాంధవ రావయ్య అనాథ రక్షక రావయ్యా ఆపద్బాంధవ రవయ్యా అనద రక్షక రవయ్య కాళ్ళకు గజ్జలు కట్టినవాడ నడుముకు నాగులు చుట్టినవాడ కాళ్ళకు గజ్జలు కట్టినవాడ నడుముకు నాగులు చుట్టినవాడ బాల గణేశ మురిపాల గణేశ స్వామి గణేశ శరణాలు గణేష లంబోదర రావయ్య కుడుములు ఉండ్రలు నీకయ్యా లంబోదర రావయ్య కుడుములు నీకయ్యా ప్రథమ పూజకు రావయ్య మా పూజలందుకోవయ్యా ప్రథమ పూజకు రవయ్య మా పూజలందుకోవయ్య కాళ్ళకు గజ్జలు కట్టినవాడా నడుముకు నాగులు చుట్టినవాడ కాళ్ళకు గజ్జలు కట్టినవాడా నడుముకు నాగులు చుట్టినవాడ పాల గణేశ మురిపాల గణేష స్వామి గణేశ శరణాలు గణేశ బాల గణేష మురిపాల గణేష స్వామి శరణాలు గణేష కాళ్ళకు గజ్జలు వాడ నడుముకు నాగులు చుట్టినవాడ కాళ్ళకు గజ్జలు కట్టినవాడ నడుముకు నాగులు వాడ బాల గణేష మురిపాల గణేష స్వామి శరణాలు గణేష కళ్ళకు గజ్జలు కట్టినవాడ నడుముకు నాగులు చుట్టినవాడ కాళ్ళకు గజ్జలు కట్టినవాడ నడుముకు నాగులు వాడ గల్లు గల్లు నరావయ్య నువ్వు గున్నా రావయ్య గల్లు గల్లు నరవయ్యా రావయ్య గల్లు గల్లు నరావయ్యా రావయ్య మా పూజలందుకోవయ్యా